దేశానికి వెన్నెముక లాంటి వాళ్ళు రైతులు. అలాంటి రైతులను ఆదుకునే నాదుడే కరువాయే. ఆదోని రాయలసీమలోనే అతి పెద్దగా పేరుగాంచిన కర్నూలు జిల్లా ఆదోని వ్యవసాయ మార్కెట్. అలాంటి వ్యవసాయ మార్కెట్లు వర్షం వల్ల వేరుశనగ రైతులు తీవ్రంగా నష్టపోయారు. ప్రధానంగా వేరుశనగ మార్కెట్ యార్డులో మురుగునీటి కాలువలు ఏర్పాటు చేయలేకపోవడం వలన, అలాగే పైకప్పు లేకపోవడం వల్ల వేరుశనగ పంట అంతా వర్షంలో తడిసి ముద్దై రైతులు దిక్కుతోచని అయోమయ పరిస్థితులు ఏర్పడి ఆ పంటను ఎలా అమ్ముకోవాలో తెలియని అయోమయంలో ఉన్నారు. మూడు నెలలు ఎండనక వాననక కష్టపడి చెమటోర్చి పంట చేతికి వచ్చింది. వచ్చిన పంటను అమ్ముకోవాలని ఎన్నో ఆశలతో ఆదోని మార్కెట్ యార్డ్లో కమిషన్ ఏజెంట్స్ వాళ్ళ చేతికి అప్పగించారు. బయర్స్ కూడా సరుకుని చూసి ఓ ధరను ఫిక్స్ చేశారు. ఇక ఎవరూ ఊహించని విధంగా ఒక గంట కురిసిన వర్షం వల్ల వేరుశనగ మొత్తం నీటి పాలైంది. రైతులు తీవ్రంగా నష్టపోయారు. వర్షంలో తడిసి ముద్దైన వేరుశనగలు మేము కొనుగోలు చేయలేము, ఇలాంటివి కొంటే మేము నష్టపోతామంటూ బయర్స్ వాపోయారు. ఏం చేయాలో దిక్కుతోచని అయోమయంలో రైతులున్నారు. తక్షణమే పైకప్పు నిర్మాణం చేపట్టి మురుగునీటి కాలువలు ఏర్పాటు చేయాలని, రైతులకు ఎలాంటి నష్టము మరలా జరగకుండా చూడాలని, అలాగే తడిసిన వేరుశనగ పంటను సరైన ధరకు కొనుగోలు చేసి రైతులకు న్యాయం చేయాలంటూ రైతులు వేడుకుంటున్నారు.
ఫస్ట్ ఇన్సూరెన్స్ చెప్పవన్.
రైతులు అంటున్నారు మీరు ఆడ సెక్రటరీ అంతా ఉన్నారు. రైతు అయితే రైతు.
అంటే సిక్స్టీ బ్యాగ్స్ పోయింటాయి
సిక్స్టీ పోయింటాయి.
కంపల్సరీ.
పోయినాయి.
మీరు అటు చూడ, మీరు ఆ కాలువలో చూస్తేగా మిగతా మొత్తం. ఇంకొకటి ఏమన్నా ఏరుకున్నా కూడా ఇంకొక పదహైదు బ్యాగ్ సంచులు మిగులుతాయా, దొరుకుతాయా లేదో. దాంట్లో నావి నీవి అనేటోళ్ళు ఉంటారు వీళ్ళు.
ఇప్పుడు వస్తుంది.
చాలా.
సార్ పిలిపించింది
నానిపోయిందని వాళ్ళు
ఇప్పుడు మాట్లాడుతున్నాం కదా,
ఎందుకు?
ఏఎంటీలో ఏం కాలేదా?
పిలిపిస్తున్నాము, మాట్లాడుతున్నాము.
వాళ్ళు ఆఫీస్లో కూర్చుంటే కూడా
పది నిమిషాలు ఓపికగా పెరుగుతాయి కానీ తగ్గదు.
మరి ఇదాడ పక్కన
మనం ఆడిపోయి మాట్లాడేది కాదు, మన సమక్షంలో మాట్లాడాలని.
అన్నా, రాత్రి పది కానీ మీరు ఏదో మార్పు చేసి
ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, కంపెనీ వాళ్ళకి ఫోన్ చేస్తున్నారు, వాళ్ళు వచ్చారు మనం ఊరుకుంటున్నారు.
పిలిపిస్తాం, మాట్లాడతాము, కొంచెం ఓపికగా ఉండండి.
మన బాధలు వాళ్ళకి చెప్పుకుంటే వాళ్ళు తీర్చేది లేదు, ఆర్చేది లేదు. పని కావాలా మనకి.
నువ్వు వచ్చినాం కదా, మాట్లాడి కొంచెం
ఏమంటారు రెడ్డి?
సార్ వస్తున్నాడు సార్, శ్రీధర్ రెడ్డి వస్తున్నాడు.
అది ఎన్ని సంచులు? ట్వంటీ పర్సెంట్ బాగుండువా?
ఏమవుతున్నా
అంటే ఇవి ఇవి కూడా నీళ్ళైనా, ఇవి కూడా నీళ్ళైనా చూడు.
అన్ని అయినాయి సార్, అన్ని అయినాయి సార్.
స్వామి, కింద అయితే నీళ్ళు పోయింటాయి, అది కింద అయితే నీళ్లు పోయింటాయి, పైన కూడా వస్తాయి నీళ్ళు.
కళ్ళారా మీరు చూస్తారు, మీరు వల్ల మీరు చెప్తుంటే మేము కళ్ళారా చూసాము, ఈడే ఉన్నాము, మీరు ఇప్పుడు వచ్చినారు. అక్కడి నుంచి ఇక్కడ జనాలు అడిగి మాకు తెలుసు.
అవు దాన్ని పైన కూడా నీళ్ళు పడినాయా? పైన కూడా నీళ్ళు పడినాయా చెప్పండి, మీరే చెప్పండి.
పండే అన్న పండే అన్ని పండేయి.
మీరు కూడా కొంచెం బాధ్యత తీసుకోవాలి.
ಏನೇನ್
ಧಣಿ ಅಂತ ನೋಡ್ರಿ, నువ్వు ಮ್ಯಾಗ್
ಇಲ್ಲ ನನಗೆ
ఇక్కడ
నువ్వు ఫస్ట్ మ్యాగನ್ನ
ಹೋಗಂಗಿಲ್ಲ
రా, ఇక్కడ రా, నువ్వు ఏది కట్ట
ಬರ್ರಿ.
ಅಣ್ಣ. ನೀನ್ ಮ್ಯಾಗ
చేస్తావు?
ಹಂಗಲ್ಲ, ನೀ ಇಲ್ಲಿ ಮ್ಯಾಗನ್ನ ನಿಂದಿರಿ.
ಬಂದ್ರೆ ಇಲ್ಲ, ಇದು ಬಂದ್ರೆ ಎಲ್ಲ ಇದಾಗ್ಬಿಟ್ಟದಲ್ಲ. ಇಲ್ಲ ಅಣ್ಣ, ಆಗ್ತಾ ಇಲ್ಲ ಅಣ್ಣ. ನೋಡುಗ ಹೋಗಿದ್ರು ನಾನೇ ಹೋಗ್ತೀನಿ. ನಾನು ಆಸಾಮ್ ಹೆಚ್ಚು ಕಳ್ಸೋದು, ಆಸಾಮ್ ಹೆಚ್ಚು ಕಳ್ಸೋದು. ಹಿಂದಗಡೆ ನಾನು ರೊಕ್ಕ ಬರೋದು ನಾನು ಮಾಡಿದ್ದೆ ಇಲ್ಲಿ ಲೋಕಲ್ಲ ಅಲ್ಲ. ఎందుకు
సరే రా, సరే రా, సరే రా, సరే రా, రా స్వామి, మధ్యకి రా. ఏం రాకూడదు మధ్య కన్నా.
ఏం వచ్చేది ఏముంటుంది?
ತಗೋಬೇಡಪ್ಪ, ಸಾರ್ದಲ್ಲಿ ಬಂದು ವಿಡಿಯೋ ಮಾತಾಡು, ತೃಪ್ತಿ ಸಾರ್ಗೆ ಒಂದು ತೃಪ್ತಿ.
బాగా సార్, బాగా మాట్లాడప్ప, అనుకుంటూ మాట్లాడాలి. ఇప్పుడు లాభాలు ఉండు, నష్టాలుంటే లాభాలు ఉండు.
పద్నాలుగు రోజులకి ఈ పొద్దుకే చెప్తా కొడతాం. నా డబ్బులు ఎప్పుడు రావాలా?
మళ్ళీ అదే మాట ఆయన భరోసా ఇస్తాడే మడుగు.
ఎవరు
ఆయన కంపెనీ అన్న ఒక రెండు పద్నాలుగు రోజులు కాదు, కొద్దిగా లేట్ అయిందో ఇస్తాను ఆయన మాట
ఏంటి
అది లేట్ సంబంధం.
మాట్లాడు.
నా పేమెంట్ రాకపోతే నేనేం ఇచ్చిస్తాను?
పైవి బాగున్నాయి కదా మరి. అచ్చా, పై పై చూడు, అది వద్దు, వద్దు, పై పై చూడు.
Garuda
చూడు నీవు
నా సంచులు కావు అవి. నా సంచులు
పైన చూడమ్మా.
ఫస్ట్ నువ్వు దగ్గరుండు, దగ్గరుండు.
ఎవరు రైతు ఎవరమ్మా?
ఇంకా ఒక్క లాట్ కాదు ఇది, ఇంకా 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 ఒక లాట్ ఉంది. అంటే వీళ్ళ ఆసాంలో ఎట్లా, వాళ్ళ ఆసాంలో ఎట్లా? లేదు లేదన్నా, ఇదే లేదు, లేదు.
కాదు దయచేసి చూడు, నీకు బాగుండే వేస్తాపా.
సార్ నేను ఏం చెప్తాను సార్, పాసిబిలిటీ ఉంటే ఇప్పుడు వేరే కాడ చేస్తున్నాను. పాసిబిలిటీ ఉన్న దానికి ఒక యాదో అర్ధ కేజీ కేజీ ఏదో ఎట్లా ఎట్లా చెప్తారు?
ఎట్లా రేట్ ఎట్లా పోయిందమ్మా?
నాకు చేత కాదు అది. నేను నేను కూడా డబ్బులు చేసుకోవాలి. ఎవరు చేస్తున్నారు? ఇంకా ఇంకా కొన్ని తీసుకుంటారు ఎవరైనా తిట్టుకోవాలనుకుంటున్నారు మమ్మల్ని. మేము డబ్బులు ఎలా ముంచిపోవాలా మేము?
ఆయన వాకిలే ఇక్కడ తడకలే.
పేరు నీ పేరు?
చోడ నాగరాజు, పెద్ద తుమ్మలమ్మ, పెద్ద తుమ్మలమ్మ.
ఏ ఊరు మీది? పెద్దదమ్ము. ఎన్ని సంచులు ఉన్నాయి బుడ్లు బుడ్లు?
పదహైదు
పది సంచులు. అన్నీ నానిపోయినాయా ఎట్లా?
అన్నీ నానిపోయినాయి, ఏమేమి లేవు, అంతా తెలియని వర్తకు వర్తకు పోయినా అంత ఎవరు పడిగిన అంత కుప్పేసేమో పెట్టించారు అంతే.
ఏమంటున్నారు ఇప్పుడు? తీసుకుంటామంటున్నారా లేదా ఇప్పుడు?
లేదంటున్నారు, ఎవరు లేదంటున్నారు, లేదంటున్నారు, ఎవరు తీసుకోలేదు.
లేదంటున్నారా?
ప్రభుత్వమే ఏమన్నా వాళ్ళకోవాలి, మనం గవర్నమెంట్ ఏమన్నా చేస్తే మాకు గుడ్లే మేము తెచ్చింది పారేసినాము. మూడు నెలలు ముద్దు భూలాక కట్టినాము.
ఏం పేరు నీ పేరు?
తెచ్చి చోడ నాగరాజు.
పేరు నీ పేరు?
భీమన్న.
ఏమన్నా ఏ ఊరు మీది?
మల్లాపురం, అరిగేరు పక్కన.
వీరపురం. ఎన్ని సంచులు తెచ్చినావు బుడ్లు?
ఇరవై సంచులు. ఇరవై సంచులు.
ఇరవై సంచులు తెచ్చినావు. ఎన్ని మిగిలినాయి
ఇవన్నీ ఒక పది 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 మిగిలిన మంచిది.
ఇప్పుడు? ఏమంటున్నారు?
ఇప్పుడు ఏం అడగాలి దాన్ని వస్తావు, గవర్నమెంట్ వాళ్ళు అడగాలి. మళ్ళీ ఏం చేస్తారు ఏం లేదు మళ్ళీ అడిగి చేసి చేయాలి. మీరు మేము గవర్నమెంటే ఆధారపడాలి, అందుకే మమ్మల్ని తెచ్చాము. మరి అదొకటి గవర్నమెంట్ అడుగుతాం.
ఏ ఊరు మీది?
మల్లాపురం.
మొన్న కొంచెం
ముప్పై మూడు సంచుల లాట వాన వచ్చి మరి వరద పోయేది, మరి ఏం చేయాలా?
ఏమంటే ఇప్పుడు వాళ్ళు
వాళ్ళు ఏమంటారో వాళ్ళు ఊరికే చెప్తారో పోతారు.
చెప్తారు పోతారు. యా ఊరు మీది?
పెద్ద
పెద్ద తమ్ముడు. ఎన్ని ఎన్ని సంచులు తెచ్చినావు?
ముప్పై మూడు సంచులు.
ముప్పై మూడు సంచులు తెచ్చి మొత్తం నానిపోయినాయా ఇట్లా?
మొత్తం పోయేది, వరదకే పోయేది రాసి.
ఎన్ని మిగిలినాయి ఇప్పుడు?
అన్నీ ఒక పది సంచులు గుడ్లు వెంట.
కొంచెం.